హాయ్ హలో అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మనకు TS SET అంటే తెలంగాణ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ చూడండి. Telangana state eligibility test TS SET 2023 మనకైతే స్కోర్ కార్డ్ అయితే రిలీజ్ చేసింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి. సో ఇది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. చాలామందికి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఏం లేదు, మనము గూగుల్లో ఏమని టైప్ చేయాలంటే గుర్తుపెట్టుకోండి, TS sorry online.telanganaset.org. ఇక్కడ చూడండి, online.telanganaset.org అని వస్తుంది. దీన్ని ఇక్కడ మనం ప్రెస్ చేసిన తర్వాత సో ఈ విధంగా మనం ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎందుకు రావట్లేదు చాలామంది కంటే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ వచ్చినాక చూడండి, పైన మూడు గీతలు ఉంటాయి, మూడు చుక్కల మీద నొక్కితే ఇక్కడ మనకు డెస్క్టాప్ సైట్ అని ఉంటుంది. ఈ డెస్క్టాప్ సైట్ ఆఫ్ చేసినాం అనుకో మనకు సరిగ్గా రాదు. ఇక్కడ డెస్క్టాప్ సైట్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. డెస్క్టాప్ సైట్ ఆన్ చేస్తే కనుక మనకి ఇక్కడ ఈ ట్యాబ్ కనిపిస్తూ ఉంటుంది. ఈ home, important dates and TS SET score అని మనకి ఇవి ఈ ట్యాబ్ కనిపిస్తుంది. ఇది చూడండి, ఇక్కడ ఈ ట్యాబ్ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ ట్యాబ్ కనిపించాలంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు డెస్క్టాప్ సైట్ మోడ్లో పెట్టాలి దాన్ని. ఇక్కడ ఈ మూడు గీతలు ఉన్నాయి కదా చుక్కలు, ఈ మూడు గీతలు ఇక్కడ చూడండి, ఈ మూడు గీతల మీద మనం నొక్కితే మనకి ఇక్కడ ఈ విధంగా డెస్క్టాప్ సైట్ అయితే వస్తుంది. చూడండి ఇలా ఈ విధంగా మనకు డెస్క్టాప్ సైట్ వస్తుంది. దీన్ని ఆన్ చేసుకొని పెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకు ఇగో ఇక్కడ home, important dates, TS SET score అని వచ్చింది. ఇగో దీన్ని నొక్కుదాం మనం, దీన్ని సెలెక్ట్ చేసుకుందాం. దీన్ని సెలెక్ట్ చేసుకుంటే ఇగో ఇక్కడ చూడండి, లాగిన్ ఫర్ స్కోర్ కార్డ్ అని వచ్చింది. Please enter your information here అన్నాడు. హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయండి. అలాగే date of birth, date and month and year. తర్వాత ఇగో ఇది సెలెక్ట్ చేయండి. ఈ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ వస్తుంది, ఓకేనా. ఒకవేళ ఇఫ్ ఇగో ఇక్కడ ఫర్గాట్ హాల్ టికెట్ నెంబర్, ఒకవేళ హాల్ టికెట్ నెంబర్ మర్చిపోతే ఇక్కడ మనం forgot hall ticket number select చేసుకోవాలి, ఓకేనా. చూడండి, hall ticket number, date of birth, month, year వైజ్గా ఎంటర్ చేయండి. కరెక్ట్ ఈ స్కోర్ క్యాప్చా అనేది కరెక్ట్ ఎంటర్ చేయాలి. ఇక్కడ మనం క్యాప్చా కరెక్ట్ ఎంటర్ చేస్తేనే వస్తుంది. తర్వాత సబ్మిట్ అనాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒకవేళ హాల్ టికెట్ నెంబర్ దొరకకపోతే ఫర్గాట్ హాల్ టికెట్ నెంబర్ వస్తుంది. ఈ ఫర్గాట్ హాల్ టికెట్ నెంబర్ మీద నొక్కిన తర్వాత ఇక్కడ మనకి ఏమడుగుతుంది చూడండి, name, father name, date of birth, month, year అడిగితే కనుక మళ్ళీ క్యాప్చా ఎంటర్ చేస్తే మనకు సబ్మిట్ అంటే మనకు మన నెంబర్ అయితే కనిపిస్తుంది, ఓకేనా. సో ఇది ఇన్ఫర్మేషన్. మనకు తప్పకుండా మన ఛానల్లో ఒకసారి లేదంటే మన వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్ చేయండి ఎంతమంది క్వాలిఫై అయ్యారో. సో మీ అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నా. క్వాలిఫై అయిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. Srinivas Dasari Telugu blogs YouTube ఛానల్ని చూస్తూ ఉండండి. సో ఎంతో కొంత మన ఛానల్ మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నా. ఒకవేళ హెల్ప్ అయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా? సో thank you friends, అందరికీ ఆల్ the best. So మరి మన వీడియోలన్నీ కూడా రేపు నెట్ ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళందరూ కూడా మరొకసారి ఆల్ the best తెలియజేస్తున్నాను. తప్పకుండా మన వీడియోలను చూడండి, మీకు 100% ఉపయోగపడుతాయి. ఓకేనా? మీరు ఏం లేదు, ఇక్కడ చూడండి, డెస్క్టాప్ సైట్ ఆన్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నా, డెస్క్టాప్ సైట్ ఆన్ చేసుకుంటే మీకు వెంటనే వస్తుంది. లేదంటే ఈ సైటు సరిగ్గా ఉండదు, కనిపించదు. కాబట్టి మీరు ఏం లేదు, ఇక్కడ చూడండి, డెస్క్టాప్ సైట్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది, అంతే.